నమ్మకం అనేది చాలా కీలకం. ఏం జరగాలన్నా ఏదైనా జరగకూడదన్నా నమ్మకం ఒక్కటే ఆధారం. అలాంటి నమ్మకస్తులకు ఎప్పుడు టాప్ ప్రయారిటీ ఉంటుంది. అఫ్ కోర్స్ ఒకరికి నమ్మకంగా ఉన్నవారు మరొకరికి అపనమ్మకంగా ఉండే ప్రమాదం కూడా లేకపోలేదు. అందుకే నమ్మకస్తులైన అపనమ్మకస్తులైన వ్యక్తిని బట్టి మారుతూ ఉంటారు. ఈ క్రమంలోనే తెలంగాణ సర్కార్ కూడా నమ్మకస్తులైన అధికారుల కోసం వెదుకుతుంది. మరి వారు దొరికారా? వారి కోసం రేవంత్ సర్కార్ ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది?
సంసారనావ సాఫీగా సాగాలన్నా, రాజకీయ భేతాళం రంజుగా రక్తి కట్టించాలన్నా నమ్మకస్తులతోనే నడిచిపోతుంది. ఇక ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా నడవాలంటే నమ్మకస్తులైన అధికారగణం ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పాల్సిందే ఉంది. ప్రభుత్వం ఏర్పడి 8 నెలలవుతోంది. కొద్ది నెలల్లోనే ఏడాది కూడా పూర్తి చేసుకోబోతోంది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలసీలు ఒక్కొక్కటిగా బయటికొస్తూ ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ను బెంబేలెత్తిస్తోంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ ఇప్పుడు తనకు నమ్మకస్తులైన బ్యూరోక్రాట్ల మీద దృష్టి పెట్టారట. ఎవరు నమ్మకస్తులు, ఎవరు అనుమానాస్పదులు అనే విషయాన్ని ప్రత్యేకంగా ఎంక్వైరీ చేస్తున్నారట. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీ రోల్ పోషించిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేయాలని భావించారు. అంతకుముందు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో సీఎంఓ అధికారులతో పాటు ఆర్థిక శాఖ కార్యదర్శి రామకృష్ణారావు, IT శాఖ కార్యదర్శి జయేష్ రంజన్పై పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. అందుకు కారణం వారు బ్యూరోక్రాట్ల పాత్ర సరిగా పోషించటం లేదని, అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ పాలనను పడకేసేలా చేశారని తీవ్రంగా దుమ్మెత్తిపోశారు రేవంత్. ఇప్పుడు ఆయనే సీఎం కావటంతో ఆ వర్గాన్ని ప్రక్షాళన చేయాలనుకుంటున్నారట. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన అధికారుల్ని కొంతమందిని బదిలీ చేసినా కొందరిని మాత్రం ఏమీ చేయలేకపోతున్నారట ముఖ్యమంత్రి. దీనికి కారణం వారి స్థానాల్లో సమర్థవంతమైన అధికారులు దొరకడం లేదట. ఇప్పుడిప్పుడే పాలన గాడిన పడుతుండటంతో సీనియర్ అధికారుల్ని బదిలీ చేస్తే ఇబ్బందులొస్తాయని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. గతంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్లకు దగ్గరగా ఉండే అధికారులకు సైతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందనే టాక్ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. పలు సోషల్ మీడియా సంస్థలు కూడా ఈ అంశాన్ని హైలైట్ చేయటం విశేషం. ప్రతిపక్షంలో ఉండగా పలువురు అధికారులపై విమర్శలు చేసిన నేతలు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పక్కనబెట్టి తాము విమర్శించిన అధికారులనే అక్కున చేర్చుకున్నారనే గుసగుసలు ఉద్యోగుల్లోనూ వినిపిస్తున్నాయి. ఆ అపప్రదను తొలగించుకోవటం ఎలా అనే విషయంలో రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తోందట. ఈ క్రమంలో కొందరు అధికారులను తొలగించాలని లిస్టు సిద్ధం చేసిందట సీఎంఓ. కానీ సీనియర్ అధికారుల్ని తొలగిస్తే వారి స్థానంలో ఎవరికి బాధ్యతలు ఇవ్వాలి అనే దానిపై ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే కొందరు అధికారులకు స్థానచలనం కల్పించినా మరికొన్ని కీలక శాఖలకు గత ప్రభుత్వం నియమించిన అధికారులే అధిపతులుగా కొనసాగుతున్నారు. దీంతో గత ఎన్నికల్లో కాంగ్రెస్కు అంతర్గతంగా మద్దతిచ్చిన అధికారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. బీఆర్ఎస్ ప్రభుత్వంలో వారే కీలక శాఖలకు ఉన్నతాధికారులుగా ఉన్నారు, ఇప్పుడు వారే ఉన్నారు, మరి మాకు అవకాశం ఇవ్వరా అంటూ సీఎంఓపై ఒత్తిడి తెస్తున్నారట.
ఇక బదిలీ చేయాలని బలంగా భావిస్తున్న కొన్ని శాఖల విషయంలో ఉన్నతాధికారుల్ని బదిలీ చేసే పరిస్థితులే కనిపించటం లేదట. వారిని తొలగిస్తే వారి స్థానాన్ని భర్తీ చేసే అధికారి కనిపించటమే లేదట. దీంతో తాము విమర్శలు చేసిన అధికారులే ఇప్పుడు సీఎం ముందు కూర్చుని ప్రభుత్వ నిర్ణయాధికారంలో కీలక పాత్ర వహిస్తున్నారట. మొత్తం మీద ఉన్నతాధికారుల్లో సమర్థులు ఉంటే నమ్మకస్తులు కనిపించటం లేదు, నమ్మకస్తులకు పెద్దపీట వేద్దామంటే తగిన సామర్థ్యం ఉన్నవారు కనిపించటం లేదు. సీఎం నిర్ణయానికే కట్టుబడి ఉంటే గనక అది పాలనపై ప్రభావం చూపుతుందన్న ఆందోళన ఒకవైపు పీడిస్తోందట. మొత్తానికి ఎలాగైనా సరే తాను అనుకున్న పద్ధతిలోనే ప్రభుత్వం నడిపేందుకు సమర్థతతో పాటు నమ్మకస్తులైన అధికారుల కోసం సీఎంఓ తీవ్రస్థాయిలోనే కసరత్తు చేస్తోందట. మరి ఆ కసరత్తు ఎప్పుడు ఎలా కొలిక్కి వస్తుందో త్వరలోనే తేలిపోతుందంటున్నారు. చూడాలి మరి.